Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారి రహస్యం అనేది బయటపడబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి రహస్యం అనేది బయటకు రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ముందుగా ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా పాచ పరిచయమైన కానీ పాత స్నేహితులను కానీ పాత బంధువులను కానీ అస్సలు విడిచిపెట్టరు. అలాగే వీరి అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడు కూడా ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు కర్మజీవులు, కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కానీ క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు వీరికి ఎక్కువగా సార్లు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. ఇక ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. కాబట్టి వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇక తమ యొక్క బాధను కానీ బాధ్యతను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడు కూడా అనుకోరు. బాధను కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశివారు. ఉన్న విషయాలను నిర్మోహమాటంగా చెప్పే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి అనేక ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక వీరు ఈ విధానాన్ని మార్చుకుంటే ప్రయత్నమైతే చేస్తారు, కానీ విఫలమైతే అవుతూ ఉంటారు. వీరు తమ మిత్రులను హామీ ఉంటూ చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాల వ్యాపారంలో అనుభవం కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ వ్యాపార రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో ఒడిదుడుకులు కూడా ఉంటాయి. అలాగే రాశి వారికి అవసరం ఉన్నప్పుడు ధనం లభించక, అవసరం లేనప్పుడు మాత్రమే వీరికి ధనం అయితే అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గంలో అవసరాలకు ధనాన్ని సర్దుబాటు వీరి యొక్క ఉన్నతికి తోడ్పాటు ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల వీరి అన్యాయానికి గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు పక్షపాత బుద్ధికి కూడా పాపం అయితే నష్టపోతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ కుంభరాశి వారు జాతకం ప్రకారం చూసుకున్న ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా సరే రాజీ లేకుండా పూర్తి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశిలో జన్మించిన వారు ఎదుటి వారిలో ఉన్న మంచి చెడులను గుర్తించి వాటిని విశ్లేషించటం, వాటిని జడ్జి చేయటం, అలాగే ప్రభుత్వాలను గురువులను ప్రశ్నించేటువంటి గొప్ప తెలివితేటలు, మంచి ఆలోచన విధి విధానంతో కూడినటువంటి మంచి భావనను కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి త్వరగా కోపం కూడా ఎక్కువగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా కూడా ఎక్కువసేపు అయితే ఉండదు. ఇక ఈ రాశి వారికి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకొని వారి స్వభావాన్ని మాత్రం ఏమాత్రం మర్చిపోకుండా జ్ఞాపకంతో ఉంటారు. ఇక రాశిలో జన్మించినటువంటి వారు తమ అంతర్గతమైనటువంటి ఆలోచనలను ఎవరితోని కూడా పంచుకోరు. అలాగే ఈ కుంభరాశి వారు అయితే ఇతరులతో ఎత్తులకు కూడా లొంగరు. వీరి ఎత్తులకి పై ఎత్తులు వేసే స్థాయిలో అయితే ఉంటారు ఈ కుంభరాశి వారు. ఇక ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన ఏదైనా వస్తువులు కానీ డబ్బు కానీ వాటిని వేగంగా పూర్తి చేయడానికైతే ఎప్పుడు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారం మనం చూసుకున్నట్లయితే కనుక చక్కగా ఈ రాశి వారైతే రాబోతున్నటువంటి రోజులో చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, లేదంటే వారి తోటి ఉద్యోగుల నుండి కానీ, లేదంటే వారి పై అధికారుల నుండి కానీ వారికి కొంతవరకు అయితే ఒత్తిడి అయితే గురయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే అది మీకు మీరు చేసేటువంటి కొన్ని పనుల వలన మీకు ఏకాగ్రత లేకపోవడం వలన మీరు కాస్త ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి కార్యదీక్షత, కార్యదక్షతను కూడా ఎక్కువగా అయితే కలిగి ఉంటారు. ఏదైనా కానీ ముఖ్యమైన ఒక నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడును చూసుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ పని యొక్క పూర్తి అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు నిర్ణయాలు తీసుకోవడంలో నిజంగా వీరికి వీరే సాటి అనైతే మనం చెప్పుకోవడంలో అయితే ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వీరు తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి వీరికి ఎప్పుడు కూడా వీరి ప్రణాళిక అలాగే వీరి ప్రవర్తన మంచి ఫలితాలను అయితే ఇస్తుందనైతే మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఎదుటి వారి కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి ఏదో ఒక విధంగా వారి వంతు సహాయం చేయాలైతే ఈ కుంభరాశి వారైతే అనుకుంటారు. ఇక ఈ కుంభరాశి వారికి ఎప్పటి నుండో మీ జీవితానికి సంబంధించిన ఎవరికి కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడైతే బయటపడబోతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ ముఖ్యమైన రహస్యం అంటే ఈ విషయం బయటకి వచ్చే అవకాశాలు అయితే ఈ రోజున అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ రాశి వారికి ఈ యొక్క రహస్యం అనేది బయటపడబోతుందని అయితే మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనికి కారణంగా మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు కూడా గురవుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే తొందర తొందరలోనే ఆ రహస్యం బయటపడుతుంది. అది ఎంతకాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచినటువంటి రహస్యం కావచ్చు, లేదైనా ఎవరైనా ఫ్రెండ్స్ దగ్గర దాచినటువంటి రహస్యం కావచ్చు, ఏదైనా ముఖ్యమైన విషయం అయితే ఈ సమయంలో అయితే బయటపడడం అనేది జరుగుతుంది. ఈ సమయంలో మీరైతే కొన్ని ఇబ్బందులను, నిందలను, ఆరోపణలు ఎదుర్కోవలసి అయితే పరిస్థితులు అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, వారి జీవితానికి సంబంధించిన గతంలో చేసిన కొన్ని తప్పుల వల్ల, వారి పనుల వల్ల అయితే పొరపాట్ల వల్ల వీరైతే వాటికి సంబంధించినటువంటి ఏవైనా కొన్ని పనుల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు గతంలో దాచిపెట్టినటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, ఇలా ఏదైనా ఒక సందర్భంలో ఇటువంటి బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి వీరికి ఆందోళన గురి కాకుండా ఎక్కువగా మీరు ఒత్తిడికి లోనవ్వకుండా కాస్త మీ మనసులో ప్రశాంతంగా ఉంచుకుంటే మంచిది. ఇక మీ జీవితంలో ఇప్పటి వరకు కొంత చేదు అనుభవాలు అలాగే గుణపాఠాలు మీకు చాలా వరకు మిగిలాయి. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో వాటి వలన మీరు కొంచెం మానసికంగా కృంగిపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులైతే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క సమస్యను మీరు ఎలా పరిష్కరించుకోవాలి అనేది మీరైతే ఎక్కువగా ప్రయత్నించండి. లేదంటే మీ ఇంట్లో లేనిపోయిన గొడవలు, నిందల ఆరోపణలు ఇలాంటివి కొన్ని సమస్యలు ఎదురవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం రోజునైతే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీ యొక్క తెలివితేటలను బట్టి మీ యొక్క సమస్యని ఎలా సమర్థించుకోవాలి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనేది మీ తెలివితేటలను ఉపయోగించి ఆ యొక్క సమస్య నుండి అయితే మీరు బయటపడాలి. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ యొక్క ఎప్పుడో మీరు దాచిపెట్టినటువంటి రహస్యం అనేది ఈ సమయంలో బయటకైతే రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీ యొక్క రహస్యం ఎలా బయటపడుతుంది, ఏ విధంగా బయటపడుతుంది, ఏ విధమైనటువంటి రహస్యం అనేది పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే స్పష్టంగా ఉంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తులు ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.